A P Anganwadi workers and helpers union C I T U అనుబంధ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ధర్నా నిర్వహించి జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషబాబ్జీ, సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దడాల పద్మ, ఏరుబండి చంద్రావతిలు మాట్లాడుతూ ఆరేళ్ల నుండి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదని, తక్షణ ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు అంగన్వాడీలకు చెల్లించాలని డిమాండ్ చేశారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ ఆదేశాలు మాత్రమే ఇచ్చారని, మెయిన్ సెంటర్ అంగన్వాడీ వేతనాలు తక్షణమే మినీలకు చెల్లించాలన్నారు. యాప్ల పేరుతో పని భారాన్ని తగ్గించాలని, అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చాలని, అంగన్వాడీ సెంటర్లను పాఠశాలల్లో విలీనాన్ని నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. మధ్యాహ్న భోజన అనంతరం అంగన్వాడీ బడి పిల్లలకు స్నాక్స్ ఇవ్వడం మానేశారని, తక్షణమే వాటిని పునరుద్ధరించి పిల్లలకు మెరుగైన పౌష్టికాహారాన్ని అందించేందుకు అంగన్వాడీ బడ్జెట్ను పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Chekkala Raj Kumar, C I T U working committee సభ్యులు Medisetti Venkataramana, Malakaramana, A P Anganwadi workers and helpers union జిల్లా కమిటీ సభ్యులు విజయ, రాజేశ్వరి, ఎస్తేరు రాణి తదితరులు పాల్గొన్నారు.
కనీస ఇచ్చేంత వరకు కనీస వేతనం ఇచ్చేంత వరకు ఏపీ అంగన్వాడీ జిందాబాద్. అమ్మ, అందరూ టెంట్లో ఉన్న వాళ్ళు గట్టిగా చెప్తేనే వినపడుతుంది. మీడియా వచ్చారు కదా, జిందాబాద్ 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 చేంత వరకు గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అన్ని యాప్లు ఒకే యాప్ మార్చేంత వరకు, అన్ని యాప్లు ఒకే యాప్గా మార్చేంత వరకు.
ఈరోజు డిసెంబర్ పన్నెండు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈరోజు అంగన్వాడీలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన బాట పడడం జరిగింది. కారణం ఏంటంటే వేతనాలు పెంచాలి, మెయిన్ వేతనాలు పెంచాలి. ధరలు పెరుగుతున్నాయి కానీ వేతనాలు అయితే కనుక ఆరు సంవత్సరాల నుంచి వేతనాలు పెంపుదల చేయలేదు కాబట్టి తక్షణమే వేతనాలు పెంచాలని చెప్పేసి, అలాగే సంక్షేమ పథకాలు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఆదాయ పరిమితి పదివేలు అని చెప్పేసి అంగన్వాడీలకి వాహనమిత్ర కానీ, అమ్మఒడి కానీ, అలాగే స్కాలర్షిప్లు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ ఏమీ ఇవ్వట్లేదు. కనీసం మన చేతిలో ఉన్న వరకు చాలా మందికి ఇస్తూ ఉంటారు. పేద ప్రజలకు సేవలు చేస్తున్నటువంటి అంగన్వాడీకి మాత్రం ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడంలో గవర్నమెంట్ ఉద్యోగి అని పదం తీసుకొచ్చి ఈ సంక్షేమ పథకాలను కోత విధిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు గర్ల్స్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ ఉంది, అది కూడా అమలు చేయాలని చెప్పేసి చిన్నపిల్లలకి మధ్యాహ్నం పూట స్నాక్స్ని ఇవ్వాలని చెప్పేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలనే డిమాండ్లతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ జేసీ జేసీ సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చి రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు లోకల్ సమస్యల మీద పీడీ మేడం గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. చంద్రావతి, కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి.
కాకినాడ జిల్లా. నా పేరు నాగమణి, నేను ఆఫీస్ బేరరు.
మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల పన్నెండో తారీఖున మేము సమ్మె మొదలుపెట్టాము. అలాగే నలభై రెండు రోజులు సమ్మె చేసాము. అందులో కొన్ని విజయాలు అయితే సాధించుకున్నాము. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది మా ప్రతి టెంట్ దగ్గరికి కూడా వచ్చి మీకు వేతనాల పెంపుదల అయితే మేము చేస్తాము అని చెప్పి మాకు హామీ ఇచ్చారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇప్పటికి మాకు హామీ నెరవేర్చలేదు. గ్రాడ్యుటీ అన్నారు, అది సక్సెస్ఫుల్గా జరగలేదు. అలాగే మట్టి ఖర్చు పదిహేను వేలు ఇస్తామని అమలు చేస్తున్నామని చెప్పారు. కానీ అది కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజు మళ్ళీ ఈ డిసెంబర్ పన్నెండో తారీఖు మేము సమ్మ ఇలా ధర్నా చేస్తున్నాము అంటే ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు వచ్చి మాకు ఏ పథకం కూడా అమలు చేయలేదు. కనీస వేతనం కూడా ఒక వెయ్యి రూపాయలు కూడా పెంచలేనటువంటి పరిస్థితిలో మేము ఈరోజు ధర్నా చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. తక్షణమే మాకు ప్రభుత్వము మాకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది అమలు చేయాలి. అమలు చేసి ఖచ్చితంగా మాకు జీతం పెంచాలని చెప్పేసి మేము ఈ విధంగా కోరుకుంటున్నాము. ఈ అన్ని డిమాండ్స్ మీద కూడా ఈరోజు జేసీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ పోరాటంలో ఈ రోజు మేము చేస్తున్నటువంటి ధర్నాకు ప్రభుత్వం వెంటనే స్పందించి సానుకూలంగా మాకు జీతం పెంచాలని చెప్పేసి మీ anganwadi A P anganwadi workers and helpers తరపున మేము కోరుకుంటున్నాం.